అభివృద్ధి కోసం BJP సెంట్రల్లో ఉన్నప్పటికీ ఇక్కడ CONGRESS ప్రభుత్వం ఉంది. మరి ఆ ప్రభుత్వం మీకు ఎలా సహకరిస్తుంది?
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు అగేనెస్ట్, ప్రతిదానికి మేము ఫైట్ చేయాలన్నమాట. ఫైట్ చేసే మేము ఏదన్నా డెవలప్మెంట్ చేయాలి. మేము
ఆ పార్టీని వదిలేసి BJP లోకి ఎందుకు వచ్చారు మేడం?
మనం సేవ చేయాలి అని అనుకుంటే భారతీయ జనతా పార్టీలో ఉంటే కరెక్ట్ గా ప్రజలను అప్రోచ్ అవ్వగలము అని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీని ఎన్నుకున్నాము.
కులగణన, కుటుంబ సర్వే అని చెప్పేసి నిర్వహిస్తున్నారు.
కుల సర్వే అన్నప్పుడు ఈ కులం గురించి ఇక్కడ ఎందుకు వచ్చింది అసలు? అంటే ఓన్లీ హిందూస్కే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలా ఓన్లీ హిందూస్ అయినా ఏదైనా కానీ హిందూస్ అయినా టార్గెట్? గుళ్ళ మీద ఎన్ని అటాకులు అవుతున్నాయి? ఇప్పుడు ఈ కుల సర్వే చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ CONGRESS ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క గుడి మీద అటాక్ అవుతుంది. ఇన్ని రోజులు హైడ్రా హైడ్రా అన్నారు, హైడ్రా పోయి దాని తర్వాత మూసీ నది అయింది. అంటే అన్నిటికీ కూడా మైండ్ డైవర్ట్ చేసుకుంటా వస్తుంది ఇప్పటి ప్రభుత్వం.
Revanth reddy గారు 6 పథకాలు అన్న స్కీమ్ ని ప్రవేశపెట్టారు. అది ఎంతవరకు ప్రజలకు అందింది?
ఆడోళ్లకు ఆడోళ్లకు చిచ్చు పెట్టింది, ఆడోళ్లకు ఆడోళ్లకు కొట్లాటలు పెట్టింది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని చెప్తుంటారు.